హాయ్, ఈరోజు తెలుగు వర్ణమాల ఎలా రాయాలి, ఎలా అక్షరాలను పలకాలి ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. జాగ్రత్త చూడండి. తెలుగు వర్ణమాల మొదటగా అక్షరాన్ని అందరూ కాదు, కొందరు ఇలా రాస్తారు, కానీ ఇది సరైన విధానం కాదు. అక్షరం ఆ ఇలా వచ్చి ఇలా రాయాలి. రెండోది కొందరు ఇలా రాస్తారు. ఇలా రాయడం తప్పు, ఇలా రాయడం తప్పు, ఇలా రాయడం తప్పు. ఇది సరైన విధానం కాదు. ఆ రాసే విధానం ఇది. ఈ గీత ఇలా ఆ ఆ ఈ ఇలా వచ్చి తలకట్టు, ఈ గీత ఇలా వచ్చి ఈ ఊ వచ్చేసి కొందరు ఏం చేస్తారంటే పైన జట పెట్టి తర్వాత ఇట్లా రాస్తారు. అలా కాదు, ముందు ఊ తర్వాత జట పెట్టాలి. రెండో ఊ కూడా అంతే, ఫస్ట్ ఊ పెట్టి తర్వాత జట, రెండు జటాలు. ఇది రెండోది అ ఆ ఈ ఈ ఉ ఊ. ఇప్పుడు ఊ ఊ తర్వాత రు వచ్చేసి సహజంగా చేస్తారంటే చిన్నపిల్లలు బా, ఇది బా, బా కొమ్మిస్తే బు, ఈ బు అక్షరానికి మరొక కొమ్మిస్తే రు అవుతుంది. కానీ పిల్లలు ఏం చేస్తారంటే బా కొమ్మిస్తారు, బు, ఇదే రు అని రాస్తారు. మరికొందరు పిల్లలు ఏం చేస్తారంటే బా బు కొమ్మిస్తారు, ఇంకో కొమ్మ పెడతారు. ఇలా వాళ్ళకు తోచినని పెడతారు. ఇది కానీ బా బు రు.
ఇప్పుడు కేవలం మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఫస్ట్ అక్షరం బా రాసినామా, బాకు కొమ్మిచ్చినామా, ఇప్పుడు భూ అక్షరం అయింది, దీనికి మరొక కొమ్మిచ్చినప్పుడు రు, ఇలా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకటి సేమ్ బా అక్షరం అనుకో, మళ్ళీ బాకు కొమ్మిచ్చినాం, భూ అయింది. ఈ భూ అక్షరానికి మరొక కొమ్మిస్తే రు అయింది కదా, ఈ రూకు దీర్ఘం ఇవ్వాలి. ఇప్పుడు రు రూ. ఈ విధంగా ఆ ఆ ఈ ఈ ఉ ఉ రు రు. ఇప్పుడు ఏ ఏ ఐ. అయితే ఇక్కడ ఈ ఏఐలు ఏ అనేది ఎప్పుడైనా కూడా ఈ గుండం పైకి రాకుండా ఇలా రాస్తారు, కొందరు ఇలా రాస్తారు. ఇది ఏ కాదు, దీనికి తలకట్టిస్తే ఏమవుతుంది, పాగా మారే అవకాశం ఉంటుంది. ఇలా కూడా రాయకూడదు. ఓ ఎప్పుడైనా కూడా ఈ యొక్క ఓ అక్షరానికి ఎప్పుడైనా కింద ఈ గీత పైకి రాకుండా ఈ మధ్యలో గీతకు సమానంగా ఉండాలి. అలా కాకుండా పైకి వస్తే ఇది ఓ కాకుండా బా అవుతుంది, బా అక్షరం అవుతుంది. ఓ ఎప్పుడైనా కూడా ఇలా ఉండాలి, ఇలా పైకి పోకూడదు. ఇది ఒక నియమం గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే ఓ అవుతుంది, లేకుంటే బా అక్షరంగా మారుతుంది. పైన ఈ కొందరు పిల్లలు ఏం చేస్తారంటే ఇక్కడ ఇస్తారు, ఇట్లా రాస్తారు. అలా రాయకూడదు. ఎప్పుడైనా ఓ ఇది ఇట్లా రాలేదు. ఈ నియమం ఒకటి పైన ఇక్కడి నుంచి ఇలా పోవాలి ఓ. ఇక మూడవది అవు ఇట్లా రాస్తారు. ఇట్లా రాసినప్పుడు ఇది ఏమవుతుందంటే జాగు దీర్ఘం అవుతుంది, అవు కాదు. అదే అవు అంటే ఇక్కడ దీని తలపైన ఇలా రావాలి. ఇప్పుడు ఇది అవు అవుతుంది. అమ్మ హాలు రాస్తే అమ్ సున్నా. ఆహా ఏం చేస్తారంటే అమ్మ కాబట్టి సున్నా అయినప్పుడు ఆహా అంటే రెండో అని రాసి ఇలా పెడతారు. ఇది తప్పు. అమ్ ఆహాలో కూడా మొదటి అక్షరమే వస్తుంది.
ఇది అచ్చులు రాసే విధానం. చదవడం మరొకసారి చూద్దాం. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. ఇది చదివే విధానం. ఇప్పుడు హల్లులు చూద్దాం. హల్లులు మొదటి అక్షరం కా. ఈ కా చేసి ఇలా రాయాలి. కానీ కొందరు పిల్లలు ఏం చేస్తారు, ఫస్ట్ తలకట్టు రాసి తర్వాత ఇలా కొందరు రాస్తారు. కొందరు కింది నుంచి పైకి పోతారు, ఇట్లా రాసి ఇట్లా పెడతారు. ఇవి రెండు సరైన విధానం కాదు. ఎలా రాయాలి ఫస్ట్ రాసే విధానం, ఫస్ట్ అక్షరం పైన మొదలుపెట్టి కిందికి ఇలా రావాలి, తర్వాత తలకట్టు. రెండోది కా చేసి ఇలా జట కింద రావాలి. కొందరు ఇట్లా అంటారు, ఇట్లా అంటారు. ఇలా రాసినా ఎలా రాసినా తప్పు. ఈ విధంగా రాయాలి. గా ఎక్కువ సహజంగా అయితే ఒత్తుకా తప్పు ఏం చేయరు, కాక ఒత్తుకా చేసి తప్పు సహజంగా ఇది చేస్తారు, ఇలా చేస్తారు, ఇట్లా రాస్తారు, గుండం పెట్టరు. ఈ గుండం పెట్టాలి. రెండోది గా కాడ సమస్య ఉండదు మొదటి గా, కానీ రెండో గా వచ్చేసి పిల్లలు ఇక్కడనే కన్ఫ్యూజ్ అవుతూ అంటారు. ఇక్కడ జట గుండం తర్వాత పెట్టాలన్నా, ఈ యొక్క ఫస్ట్ కొమ్ము తర్వాత పెట్టాలన్నా, ఈ రెండు విషయాలు కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ రెండు విషయాలు మీకు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, గా ఎప్పుడైనా గా రాసినప్పుడు జట గుండం వద్ద పెట్టాలి, తలకట్టు పైన. ఇది గా. జా రాసినప్పుడు వచ్చేసి గుండాన్ని తలకట్టు పెట్టిన తర్వాత మొదటి కొమ్ము తర్వాత మనం జట పెట్టాలి. ఇక్కడ గుండం వద్ద వచ్చింది జట, జాగ వచ్చేసి కొమ్ము వద్ద వచ్చింది, మొదటి కొమ్ము తర్వాత వచ్చింది. ఇక్కడ గుండం వద్ద వచ్చింది. ఇవి రెండు కన్ఫ్యూజ్ అవుతుంటారు పిల్లలు. ముఖ్యంగా గా అంటే గుండం, ఈ సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే గా అంటే గుండం, అంటే అక్షరం ఎప్పుడైతే ఈ యొక్క వృత్తాకారం ఉందో, ఈ యొక్క సర్కిల్ ఉందో దాని వద్ద రావాలి. గా అంటే గుండం, పిల్లలకు గుర్తుంటుంది. జ, జ అన్న ఇది ఒకటి గుండం కాడ వచ్చిందంటే రెండోది ఎక్కడ వస్తుంది, కొమ్ము తర్వాత. ఇక కన్ఫ్యూజ్ కారు. సహజంగా పిల్లలు ఎక్కువ శాతం ఈ గా జ రాసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మనం ఎన్నోసార్లు మన ఎక్స్పీరియన్స్లో చూసిన విషయం ఇది. గా ఇన్యా, ఈ గీత ఇలా గీసి ఇలా పెట్టారు. ఇది దీన్ని కూడా ఏం చేస్తారు, ఇట్లా రాస్తారు, ప్లస్ పెడతా అంటారు, అది కూడా తప్పు. చ తలకట్టు, చాచాలు ఎక్కువ శాతం తప్పు చేయరు. చాచా. అయితే ఎప్పుడైతే మనం ఒత్తు అక్షరము రాస్తామో దాన్ని ఇది కా ఉందనుకో, దీన్ని కూడా కా అని చదవద్దు. క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ. అంటే ఎప్పుడైతే మనకు ఇక్కడ జట వస్తుందో అంటే అది ఒత్తు అక్షరం. ఎప్పుడైతే రాస్తున్నామో దానిని మనము కూడా ఉచ్చారణలో ఒత్తి పలకాలి. కా జట లేదు అంటే ఒత్తు అక్షరం కాదు, సరళ అక్షరం కాబట్టి కా. ఇక్కడ జట వచ్చింది అంటే దీన్ని ఏం చేయాలి మనం, ఒత్తి పలకాలి. ఖ, గ. ఇక్కడ గాకు ఒత్తు వచ్చింది అంటే జట వచ్చింది అంటే ఒత్తు అక్షరం అన్నట్టు. అప్పుడు దాన్ని ఘ, ఇన్య, చ. జట వచ్చింది అంటే ఛ. ఈ విధంగా మిగతా అక్షరాలు కూడా చదవాలి. జ, జట వచ్చింది అంటే వెంటనే జ, ఛ, ఇని, ట, ట. కొంతమంది జట పెడతారు, జట పెట్టడం రైట్, కానీ పెట్టినా పెట్టకుండా ఇట్లా రాసినా కూడా సరైన విధంగానే గుర్తిస్తారు. సరే, జట పెడితే మనకు ఒకటి ఒత్తు పదంగా క్లారిటీ ఉంటుంది, పరిపూర్ణం అవుతుంది. జ, ఝ, ఇని, ట, ఠ, డ. అయితే కొందరు ఇది డాని చేస్తారు, ఇట్లా ఇటు ఇట్లా పెడతారు. ఇది రాంగ్. డా రాసే విధానం ఎట్లా, ఇలా ఇక్కడ గుండం రావాలి. మళ్ళీ ఒకటి డా. ఇప్పుడు ఏం కావాలి, జట. జట వచ్చిందంటే ఒత్తి పలకాలి, జట వచ్చిందంటే ఒత్తి పలకాలి, అంతేగా. క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ. ఇప్పుడు వచ్చేసి అన్న చాలా మంది పిల్లలు చేసే తప్పేందంటే ఇట్లా ఇస్తారు, ఒక్కటి కమ్ము, మళ్ళా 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 ఇలా రాస్తారు. ఓన్లీ మనకు ఒక వంక ఈడ స్టార్టింగ్ వచ్చిందా, ఒక్కటి వంక వచ్చిందా, మళ్ళా పైన ఒక వంక వచ్చిందా, డైరెక్ట్ కిందికి వచ్చి ఇలా రావాలంతే. ఈడ మనకు రాకూడదు. అంటే ఒక వంక, రెండు వంకలు, మూడు వంకలు, నాలుగు వంకలు. ఇటు అయితే ఏ విధంగా వచ్చిందో ఇటు కూడా అదే విధంగా పెడతారు. ఇది తప్పు, ఇది తప్పు విధానం, ఇది సరైన విధానం. అడ్డ అన, దీన్ని నా కాదు అనా.
ఇది నా, ఇది అనా, నా, అన. తేడా ఏంది అంటే ఇప్పుడు రాణి ఉంది, ఇని మనం ఏమంటాం? రాణి అంటలేం, రాణి ని, రాణి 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 అంటున్నాం. అంతేకాని రాణి అంటలేం. రాణి, ఇది రాణి, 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 రాణి. ఒక అన ఇని ను, అన ఇని ఎనే ఈ శబ్దం వస్తూ ఉంటుంది. ఇది మనం తప్పనుకుంటే, ఇది రైట్ అనుకుంటే పొరపాటు. సరైన విధానం ఏంటిది? రాణి అంటే చాలామంది ఏం చేస్తారు, ఈ అన్నాకు బదులు ఇని రాస్తారు. అప్పుడు ఏమైతే రాణి అంటే ఇది పేరు కాదు, రాణి ఇది రైట్. కాబట్టి అనకు నాకు తేడా ఏంది అనేది మనం గమనించి సందర్భానుసారంగా మనం రాయాలి. ఎప్పుడైనా కూడా పేరు రాణి, వాణి, శ్రావణి, శ్రావణ్, అన్ అన్ ఇలా శ్రావణ్ అన్ అంతలేదు, శ్రావణ్. అప్పుడు ఏమొస్తుంది? శ్రావణ్, వన్ కాదు, శ్రావణ్ అవుతుంది. ఇప్పుడు శ్రావణ్ అన్ అన్ అంటాం మనం, శ్రావణ్ అన్ అన్ ఇట్లా. ఆ యొక్క ఉచ్చారణ బట్టి మనం రాయాలి. అన, రాణి, శ్రావణి, శ్రావణ్ అన్ ఇలా. నెక్స్ట్ అన త. ఈ తాకు మధ్యలో చుక్క కంపల్సరీ ఉండాలి, అప్పుడు మాత్రమే తా అవుతుంది, లేకుంటే దా అవుతుంది. ఏంటి దా? త థ, ద థ, నా ప. ఇక్కడ చూసి ఎంతమంది చెప్పిన పా అంటే ఇలా ఓన్లీ ఈ గుండంకు పైకి రాకూడదు ఇలా, అప్పుడు పా కాదు. ఏకు గుండం పైకి రావాలి, పాకు గుండానికి సమానంగా ఉండాలి. తేడా నా పా పా. బాకు ఈ యొక్క గుండానికి సమానం రావాలి.
బాబా. మా వచ్చేసి మాకు యాకు ఒక తేడా ఉంది. మాకు గుండం చిన్నగా ఉండాలి, ఈ యొక్క కొమ్ము గుండం పైకి రావాలి ఇట్లా. ఇది మా. యా వచ్చేసి గుండం పెద్దగా ఉండాలి, ఈ యొక్క కొమ్ము గుండం వరకు రావాలి. ఇది యా. మాలో గుండం చిన్నగా ఉండాలి, తల ఈ యొక్క కొమ్ము పైకి రావాలి, తలకట్టు అనేది ఈ యొక్క గుండం పైన ఉండాలి. యా అనేది గుండం పెద్దగా ఉండాలి, తలకట్టు వచ్చేసి గుండానికి సమానంగా ఉండాలి, కానీ గుండం పైకి రాకూడదు. ఈ రెండు తేడాలు గమనించాలి. మా వచ్చేసి తలకట్టు గుండం పైన, గుండం చిన్నగా. యా వచ్చేసి గుండం పెద్దగా, తలకట్టు గుండం పైకి, గుండానికి సమానంగా ఉండాలి తప్ప గుండం పైకి రావద్దు. యా. రా సేమ్ మామూలే. రా, లా, వా, షే, ష, స, హ. దీన్ని ఏమంటామంటే హ, హ. ఇది ల, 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 ల అనాలి. లా కాదు, ల, ల, హ, ల, క్ష, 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 రౌతి. ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి. ఇక్కడ మనకు సహజంగా ఇందులో హల్లుల్లో మిస్టేక్ ఏంటంటే గాగాలు మనం కన్ఫ్యూజ్ అవుతాం. గా జ, గా జ అంటే గా అక్షరం జ అక్షరం కన్ఫ్యూజ్ అవుతాం. ఇక్కడ గాకు గుండంకు జట పెట్టాలి, జాకు మొదటి కొమ్ము తర్వాత జట పెట్టాలి. రెండో విషయం అనాకు నాకు తేడా. అనా అంటే మనం అన అంటాం, నాను మామూలుగా నా అంటాం, తేడా. తర్వాత లాకు అలా తేడా ఉంటుంది. ఒకసారి చూడండి. లా అంటే ఇలా లా రాస్తాం, ఇదేంది కలప, కలాప, కాలాప అంటాం, కాలాప అంటాం. ఇప్పుడు ఇక్కడ అదే ఇలా రాసినాం అనుకో, ఇది కల, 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 ల, లా వస్తుంది. అలా ఇలా మనం కళ, ఇది బట్టి కళ అంతే. కళ ఇక్కడ కల్లా, కల్లా అలా. ఈ రెండింటికి అలాకు లాకు తేడా అలా రావాలి, ఉచ్చారణలో తేడా ఉండాలి. తర్వాత మాకు యా వచ్చేసి మా గుండం చిన్నగా ఉండాలి, తలకట్టు గుండం పైన రావాలి. యా గుండం పెద్దగా ఉండాలి, తలకట్టు గుండానికి సమానంగా రావాలి. ఇవి వర్ణమాలలో అచ్చులు, హల్లులు రాసే విధానం, చదివే విధానం. మరొకసారి ఒత్తొచ్చినప్పుడు మనం అంటే జట వచ్చినప్పుడల్లా అది ఒత్తక్షరం గుర్తించాలి. ఒత్తక్షరం వచ్చింది అంటే దాన్ని మనం ఒత్తి పలకాలి. శబ్దాన్ని ఉచ్చారణలో ఒత్తి పలకాలి. అదే జట లేదంటే సరళాక్షరం, దాన్ని మనం పలికే విధానం కూడా సరళంగా ఉండాలి. మరొకసారి చదువుతాం మొత్తం, ఒకసారి చూడండి. క ఖ గ ఖ ఇన్య చ ఛ జ ఛ ఇని ట ఠ డ ఢ అన త థ ద ధ న ప ఫ బ భ మ య ర ల వ ష ష స హ ల అక్ష రౌతి. క్ష అంటాం, అక్ష అంటాం, అలా అంటాం. ఇది అహ అంటారు, హ అంటారు. ఏ విధంగా హ అనవచ్చు. అంటే చదివేటప్పుడు అక్షరాలు మనకు హ అనే శబ్దంతో వస్తుంది. చదివేటప్పుడు ఈ గుంత మన వర్ణమాలలో చదివేటప్పుడు అహ, అలా, అక్ష అని అట్లా చదవడం జరుగుతుంది. కానీ దీని ఉచ్చారణ హ, దీనిది ల, దీనిది ష. చదివేటప్పుడు అక్ష అంటాం. అంటే ముందు ఆ ఉచ్చారణ రావడానికి ఆ అనే శబ్దాన్ని వాడతాం. ఈ విధంగా అక్షరాలలో అచ్చులు, హల్లులు రెండు విభాగాలు మనం నేర్చుకోవడం జరిగింది. మన తెలుగు భాష అన్ని భాషల వర్ణమాలలో కంటే తెలుగు భాషలోని వర్ణమాల చాలా కష్టంగా ఉంటుంది. మనం ఇష్టంగా నేర్చుకోవాలి. ఒక్కసారి మనకు వర్ణమాల, తలకడ దీర్ఘాలు, గుంతాలు, ఒత్తులు, పదాల క్రమం తెలిసినచో తెలుగు భాష రాయడం, మాట్లాడడం చాలా సులభం. మన భాష అంతా ఉన్నదంతా స్టార్టింగ్ ఈ వర్ణమాల, గుంతాలు, ఒత్తులు, దీని పద క్రమం నేర్చుకోవడంలోనే దాగి ఉంది. ఒక్కసారి ఇవన్నీ వచ్చినాయా తెలుగు సులభం. కాబట్టి మనం ప్రతి ఒక్క విషయాన్ని కూలంకుషంగా సవివరంగా నేర్చుకుందాం. నిత్యం మన ఛానల్ మీరు ఫాలో అవుతూ ప్రతి ఒక్క విభాగాన్ని జాగ్రత్తగా నేర్చుకోండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినప్పుడు లైక్ చేయండి మరియు మీ యొక్క స్నేహితులకు షేర్ చేయండి. మన ఛానల్లో తెలుగు సంబంధించే కాకుండా డివోషనల్ అంటే భక్తి సమాచారం, అంటే మనకు దేవుళ్ళకు కానీ పండుగలకు సంబంధించి కానీ వాటి సమాచారంతో పాటు GK and spoken English, spoken Hindi. అయితే అన్ని విభాగాలు ఒకేసారి మనం చెప్పడం కుదరదు కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుంటూ వెళ్దాం. మన దగ్గర సమాచారం బోలెడు ఉంది, కానీ ఒకేసారి మనం ఒక ఏమంటారు, సముద్రం నీరు అంతా ఒకేసారి మనం ఇంటికి తీసుకురావడం సాధ్యం కాదు కదా. అలాగే ఒకేసారి అన్ని క్లాసులు చెప్పడం సాధ్యం కాదు కాబట్టి ఒక్కొక్క విభాగాన్ని ఒక్కటి తర్వాత ఒకటి నేర్చుకుంటూ పోదాం. దీని తెలుగు పూర్తయిన తర్వాత ఇంగ్లీషు, ఇంగ్లీష్ తర్వాత హిందీ, లేదా హిందీ తర్వాత ఇంగ్లీషు. మొత్తానికైతే మనం ఒక విభాగం తర్వాత ఒక విభాగం నేర్చుకుంటూ వెళ్దాం. క్లాస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులు షేర్ చేయండి. ఇలాంటి మన తెలుగు క్లాసులే కాకుండా ఇంగ్లీషు, హిందీ, మనకు వ్యవసాయానికి సంబంధించిన క్లాసులు కావాలనుకున్న ఏ విభాగానికి ఆ విభాగం మన ప్లేలిస్ట్లో ఉన్నాయి. మనం ఇప్పుడు చేసిన వీడియోలలో ముఖ్యంగా తెలుగు సంబంధించి తెలుగు నెలలు, సంవత్సరాలు, తిథులు, నక్షత్రాలు, రాశులు, ఈ యొక్క తెలుగు వర్ణమాల, గుణింతాలు, ఇంకా ముందు ముందు ఇంకా గుణింతాలు, సరళ గుణింతాలు, ఒత్తు గుణింతాలు, తర్వాత ఒత్తులు, ప్రతి ఒక్కటి ప్రస్తుతం కొన్ని ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాయి అయితే తెలుగు నెలలు, సంవత్సరాలు, తెలుగు నెలలు, సంవత్సరాలు, రాశులు మరియు వర్ణమాల ఇప్పుడు ఉన్నాయి. అంతేకాకుండా రామాయణ, మహాభారతం, ఇప్పుడు హనుమాన్ చాలీసా, దండకం అండ్ సంకల్పం, ప్రతి ఒక్క విభాగం దేని దానికి మనం ప్లేలిస్ట్ పెట్టాం. మీరు చూసుకొని ఎవరు ఏది ఇష్టపడితే ఆ విభాగాన్ని చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు షేర్ చేయండి. ఇలాంటి క్లాసులు మనకు డైలీ ఉంటాయి. అయితే ఇది ఒక విషయం, సందర్భానుసారంగా నేను ఆ రోజు క్లాస్ చెప్పడం జరుగుతుంది. ఒకరోజు తెలుగు క్లాస్ చెప్పినా కదా రేపు తెలుగు క్లాస్ లేదని మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఎందుకంటే ఆ రోజు ఏమైనా ముఖ్యమైన విషయం ఉంటే ఆ విషయాన్ని నేను ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఉదాహరణకు ఏదైనా జీకే సంబంధించిన టాపిక్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ప్రభుత్వం ఏదైనా కొత్త పథకం తీసుకొచ్చింది, లేకుంటే ఏదైనా కొత్త మంత్రిమండలి విస్తరణ జరిగింది, ఏదో ఒకటి, అది ఒక జీకే పాయింట్. ఏ విధంగానైనా మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది ప్రధాన ఉద్దేశం. ఆ రోజు ఆ క్లాస్ జరిగితే అది ఆ విభాగంలో ఉంటుంది. మన తెలుగు ప్లేలిస్ట్ అయితే ఏదైతే ఉందో అందులో తెలుగు విభాగంలో ఇప్పుడు ఇలా క్లాస్ చెప్పినాము, రేపు చెప్పాలి, ఎల్లుండి చెప్తాం. మళ్ళీ ఆ ఎల్లుండి చెప్పినది ఇదే ప్లేలిస్ట్లో మనం యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనం ఆ ప్లేలిస్ట్ చూసుకొని ఆ తెలుగు విభాగంలో అన్ని తెలుగు క్లాసులే ఉంటాయి, చూసుకోవచ్చు వరుసగా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా. మనం లైబ్రరీకి పోతే ఏ విభాగానికి ఆ విభాగం ఎలా ఉంటుందో మన ఛానల్లో కూడా ఏ విభాగానికి ఆ విభాగం ప్లేలిస్ట్ ఉంటుంది. మీరు ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే అందులో తెలుగు సంబంధించిన ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే తెలుగే ఉంటుంది. క్లాస్ బై క్లాస్ అంటే ఒకదాని తర్వాత ఒకటి మనం నేర్చుకోవచ్చు. ఇలాంటి విషయాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడంతో పాటు నాకు సలహాలు కూడా మీరు అంటే మన ఛానల్లో ఇలాంటి కార్యక్రమం చేస్తే బాగుంటుంది, ఇంకా కొంచెం మార్పులు చేస్తే బాగుంటుంది, అలా మార్పు కూడా ఎలాంటి మార్పు ఇలా చేయాలి అనే ఒక విధానం మీరు నాకు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. దాన్ని నేను స్వాగతిస్తాను. దాన్ని ఎలాంటి చెడు ఉద్దేశం లేకుండా మీరు అందరు నన్ను ఆదరిస్తూ, నాకు మీ యొక్క సలహాలు ఇస్తూ మన ఛానల్లో మనందరం కలిసి ముందుకు పోయే ప్రయత్నం చేయడానికి మీ సహకారం అందిస్తారనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.